మంగళగిరిలో తక్కువ రేట్లో ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ రేటుకి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి మంగళగిరి అండి, ఆత్మకూరు రోడ్లో వస్తుంది. మీరు బయట వ్యూ చూడొచ్చండి, చాలా బాగుందండి. గ్రీనరీ కూడా చాలా బాగుంది. ఫ్లాట్ అయితే ఇదేనండి. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అలాగే కామన్ ఏరియా వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. కింద సెల్లార్ చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా చాలా స్పేసెస్గా ఉందండి. చాలా బాగుంది అయితే ఫ్లాట్ అయితే కనుక. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి థర్టీ టూ ల్యాక్స్ అండి, ముప్పై రెండు లక్షలు. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడి నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.